అటువంటి పరిస్థితుల్లో municipality election జరిగినాయి.
Right right Seshu sir, yeah
కాబట్టి అందుకని ఇవన్నీ ఇవన్నిటి ఫ్యాక్టర్స్ ని గమనంలో తీసుకుంటే అట్లా ఎయిటీ పర్సెంటేజ్ వరకు కాంగ్రెస్ గెలవచ్చు అనేది నాకున్నటువంటి అభిప్రాయం.
exactly Seshu sir, అంటే ఎక్కడ చూడు కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలుస్తుందంటే అఫ్కోర్స్ అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాబట్టి, లేదంటే ఇందాక సత్యం సార్ చెప్పినట్టు ఖర్చు పెట్టుకుంటారు కాబట్టి ఆ ఖర్చును మళ్ళీ అఫ్కోర్స్ పెట్టిన ఖర్చు రావాలి, మళ్ళా ఆ లాభం రావాలి పెట్టిన ఖర్చుకు. సింపుల్ చెప్పాలంటే ఏదో సరుకు అమ్ముకున్నట్టే ఉంది, అక్కడ కొనుక్కోడు ఇక్కడ అమ్ముకున్నట్టే ఈ ఈక్వేషన్స్ మనం చూస్తున్నాం. బట్ ఇందాక మీరు మాట్లాడుతున్నట్టు వరంగల్ గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్కి ఇంకా ఎన్నిక జరగలేదు. బట్ వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి మున్సిపాలిటీల్లో ఎన్నికలు జరిగాయి. ఇందాక మీరు వరంగల్ దగ్గరకు వచ్చి ఆపడం జరిగింది. దాంట్లో ములుగు కొత్తగా అప్గ్రేడ్ అప్గ్రేడ్ అయినటువంటి మున్సిపాలిటీ, మోరోవర్ ఒకటే మున్సిపాలిటీ ఒకటే జిల్లా. సో ఆ ప్రాంతాన్ని ఎట్లా చూడొచ్చు? అటు ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా చాలా కీలకంగా ప్రచారం చేశారు. ఇటు జనగామలో కూడా బీఆర్ఎస్ పార్టీ అక్కడ ఎమ్మెల్యే అధికారంలో ఉన్నారు పల్లా రాజేశ్వర రెడ్డి. సో ఈ ఈక్వేషన్స్ ఎట్లా చూడొచ్చు మిగతా వాటి ప్రకారం?
ఓ శ్రీకాంత్, ఇప్పుడు ఇవి సాధారణ ఎన్నికలు కావు, ఇది లోకల్ బాడీస్ కి సంబంధించినటువంటి ఎన్నికలు.
ఎగ్జాక్ట్లీ, అవును.
లోకల్ ఫ్యాక్టర్స్, లోకల్ లీడర్షిప్ గెలుపు ఓటములను ప్రధానంగా నిర్ణయిస్తాయనేటటువంటి విషయం మనకి నేను కొన్ని ఉదాహరణలు కూడా చెప్తాను. ఇది లోకల్ ఫ్యాక్టర్ ఉంటుంది, లోకల్ లీడర్షిప్ బలంగా పనిచేసిన దగ్గర గెలుపు అవకాశాలు ఉంటాయనేది ఒకటి గమనించాలి. ఇక రెండోది ఏంటి అని అంటే కాంగ్రెస్ కి ఉన్న అడ్వాంటేజ్ ఈ ఎన్నికల్లో ఏంటి అని అంటే, నెంబర్ వన్ అడ్వాంటేజ్ వాళ్ళు అధికారంలో ఉండటం. నెంబర్ టూ ఏంటి అని అంటే ఆ ఇప్పుడు మీరు చూడండి, ఖమ్మంకి వచ్చేసరకు బట్టి పొంగులేటి, మీకు నల్గొండకు వచ్చేసరకు జానారెడ్డి, ఉత్తమ్ రెడ్డి, కోమటిరెడ్డి, మీకు మహబూబ్నగర్కి వచ్చేసరకు రేవంత్ రెడ్డి.
అవును, కోమటిరెడ్డి, అవును.
ఇట్లా అక్కడ ఉన్నటువంటి ఒక బలమైన నాయకత్వము వాళ్ళు అక్కడ సీరియస్ గా తీసుకోవటము, ఆ జిల్లాల నుంచి వాళ్ళకి విన్నింగ్ వస్తుంది. మూడోది ఏంటి అని అంటే డబ్బు ప్రభావం. ఇప్పుడు డబ్బు పెట్టగలిగినటువంటి స్థితిలో, ఆ డబ్బులు పంచగలిగిన స్థితిలో ఎవరున్నారు అని అంటే మనం ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా కాంగ్రెస్ పార్టీ ఉన్నదనేటటువంటి విషయాన్ని గమనించాలా. ఇక ఈ ఈ మూడు ఫ్యాక్టర్స్ తో పాటు నాలుగో ఫ్యాక్టర్ ఏంటి అని అంటే, ఆ రేవంత్ రెడ్డి ఎప్పుడైతే ఎన్నికల క్యాంపెయిన్కి వచ్చారో, అసలు జనరల్ గా ఓ ముఖ్యమంత్రి స్థాయి వాళ్ళు లోకల్ బాడీ ఎలక్షన్స్ లో క్యాంపెయిన్ చేసినటువంటి సందర్భాలు మనం చూడలేదు. కానీ రేవంత్ రెడ్డి రాజకీయం ఎట్లుంటదంటే చి చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలనుకుంటాడు.
అవును
అంటే ఓ చిన్న ఎన్నికను కూడా లూజ్ అప్ చేయదు. ఒక ఉప ఎన్నికలో తొమ్మిది చోట్ల మీటింగ్ పెట్టిండు మీకు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక.
అవును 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 జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు, అవును
బట్ ఇప్పుడు కూడా సీరియస్ గా చేసి ఏం చేశాడంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్ట్రాటజీ ప్లే చేస్తాడు. మీకు ఉదాహరణ చెప్తాను. ఈ యు యుఎల్బికి ముందు అంటే అర్బన్ లోకల్ బాడీ ఎలక్షన్స్ కు ముందు జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేస్తానని చెప్పాడు, జిల్లాలను తగ్గిస్తానని చెప్పాడు, తర్వాత రీఆర్గనైజ్ చేస్తామని చెప్పాడు.
అవును
కానీ మీరు భూపాలపల్లికి వచ్చేసరకు అక్కడ ఇవాళ భూపాలపల్లిలో కాంగ్రెస్ ఓడిపోతుందని ఓ స్టేట్మెంట్ ఇచ్చేసిండు. ఏమిచ్చిండంటే నేను ఏ జిల్లాని తీసేయను, జిల్లాలను మార్చను అన్నాడు. అంటే ఎంత ఎంత స్ట్రాటజిక్ గా ఎన్నికల క్యాంపెయిన్ చేస్తాడు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పాను నేను. కాబట్టి ఇట్లాంటి ఒక క్యాంపెయిన్ ని బలంగా కాంగ్రెస్ పార్టీ చేయగలిగింది మిగతా రెండు పార్టీలతో పోలిస్తే. క్యాంపెయిన్ లో ముందుండి నడిపిన రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, క్యాంపెయిన్ బలంగా చేయటము, అధికారంలో ఉండటము, కొంత వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకొని డబ్బు, ఇవన్నీ ఆ ఆ పార్టీ గెలవటానికి దోహదపడ్డాయనే విషయం.
ఈవెన్ ఈవెన్ సీఎం రంగంలోకి దిగిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీ క్యాడర్ మొత్తం, మంత్రులు మొత్తం కూడా యాక్టివ్ అయిపోయి వాళ్ళు కూడా కాన్సన్ట్రేట్ చేశారు.
తర్వాత ఆ
నథింగ్ లైక్ బట్ స్టేట్ ఎలక్షన్ జరిగినట్టే జరిగింది.
తర్వాత మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ వరంగల్ కాంటెక్స్ట్ తీసుకొని ఒక రెండు ఎగ్జాంపుల్ చెప్తాను. కాంబోజ్ అన్న చెప్పారు, తర్వాత సత్యం గారు కూడా చెప్పారు కదా.
ఓకే.
ఆ వరంగల్ కాంటెక్స్ట్ కి వచ్చేసరికి మీకు పన్నెండు మున్సిపాలిటీలు ఉంటే పన్నెండు మున్సిపాలిటీలలో ఇక్కడ బీఆర్ఎస్ బలంగా పోటీ పడగలిగింది. దానికి కారణం ఏంటి అని అంటే, ఉదాహరణకు జనగామ ఉంది, జనగామలో లీడర్షిప్ బలంగా ఉంది, అక్కడ ఎమ్మెల్యే ఉన్నారు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఉన్నారు, బలంగా ఢీకొట్టగలుగుతారు కాబట్టి జనగామలో గట్టి ఫైట్ ఇచ్చారు, గెలిచే అవకాశాలు వాళ్ళకు ఉన్నాయి.
అవును
ఉదాహరణకు వర్ధన్నపేట తీసుకోండి, వర్ధన్నపేటలో ఆరూరు రమేష్ గారు బీఆర్ఎస్ లోకి రాకముందు వర్ధన్నపేట మున్సిపాలిటీ కాంగ్రెస్ కే ఉండే అవకాశం. కానీ ఎప్పుడైతే ఆరూరు రమేష్ గారు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారో ఇప్పుడు అక్కడ ఫలితాలు లేకపోతే ఈక్వేషన్స్ మారాయి, వర్ధన్నపేట కూడా బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉంది.
అవును
అంటే లోకల్ ఫ్యాక్టర్, అక్కడ లోకల్ ఫ్యాక్టర్ గా ఒక బలమైనటువంటి లీడరు అక్కడ ఆర్గనైజ్ చేసినటువంటి సందర్భంలో ఈ ఈక్వేషన్స్ మారాయి.
అవును అవును.
ఇది ఒకటైతే, రెండోది కొన్ని సెక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి బలంగా ఉంది. మీకు చూడండి, పన్నెండు మున్సిపాలిటీలలో ఆరు మున్సిపాలిటీలు ఎస్టీ ఆ ఉన్నటువంటి ఏరియాలు ఉంటాయి. ఉదాహరణకు ములుగు ఉంది, తర్వాత స్టే ఆ మీకు తొర్రూరు ఉంది, కేసముద్రం ఉంది, డోర్నకల్ ఉంది, మరిపెడ ఉంది, మైబాద్ ఉంది. ఈ ఆరు మున్సిపాలిటీలు కాంగ్రెస్ గెలుస్తుంది. కారణం ఏంటది? ఇంకా ఒక ఎస్టీ కమ్యూనిటీలో బలంగా కాంగ్రెస్ పార్టీ ఉండటం, అక్కడ కాంగ్రెస్ పార్టీ లీడర్షిప్, సపోజ్ ఉదాహరణకు వేం నరేందర్ రెడ్డి లాంటి వాళ్ళు అక్కడ ఒక ఆర్గనైజ్ చేయటం వల్ల ఇప్పుడు ఈ ఆరు మున్సిపాలిటీలు కాంగ్రెస్ గెలుచుకుంటూ పోతున్న సందర్భం ఉన్నది. అంటే అక్కడ ఈ లోకల్ ఫ్యాక్టర్స్ ఎంత బలంగా పనిచేసాయని చెప్పడానికి నేను ఈ ఉదాహరణలు తీసుకొని చెప్పాను. కాబట్టి ఆ ఈ ఈ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క అంశము.